డాక్టర్ గారు, మధుమేహ వ్యాధికి ట్రీట్మెంట్ ఏముంటుంది?
ఇప్పుడు షుగర్ వ్యాధి ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాం. దీంట్లో ఫస్ట్ ఆహారపు అలవాట్లు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మందులు ఎంత వేసుకున్నా మనం షుగర్ కంట్రోల్లో ఉంచుకోవాలంటే మన ఆహారపు అలవాట్లు అనేవి చాలా రోల్ ప్లే చేస్తాయి. సో ఇప్పుడు మనం మామూలుగా ఏం చేస్తామంటే 3 పూట్ల తినడం, తినేటప్పుడు కొంచెం పుష్కలంగానే తినేస్తుంటాం. అది షుగర్ వ్యాధి సోకిన తర్వాత అట్లా చేయడం కొంచెం షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక్కసారే లార్జ్ మీల్స్ తీసుకుంటే షుగర్ బాగా అప్ అయిపోతుంది, తర్వాత బాగా గ్యాప్ ఇస్తే షుగర్ బాగా డౌన్ అవుతుంది. సో ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ లేకుండా ఒక లెవెల్లో మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి షుగర్లో. అప్పుడు మన బాడీకి జరిగే డ్యామేజ్ చాలా తక్కువగా ఉంటుంది. సో దీనికి చేయాల్సింది ఏంటంటే మనం డేలో 3 సార్లు తినే ఆహారాన్ని 5 టైమ్స్గా డివైడ్ చేసుకోవడం. సో పొద్దున బ్రేక్ఫాస్ట్ 8 గంటలకు అయిన తర్వాత 11 గంటలకి అట్లాగా అల్పాహారం, తర్వాత 1 గంట 2 గంటల మధ్యలో లైట్ మీల్స్, సాయంత్రం 5ంటికి అల్పాహారం, మళ్ళీ రాత్రి 7-8కి మితంగా భోజనం. సో ఈ ఆహారంలో కూడా ఆహార పదార్థాలు ఏవి మనకు షుగర్కి పడవు అంటే తెల్లన్నం అంటే వైట్ రైస్. ఈ వైట్ రైస్ అనేది షుగర్ని బాగా పెంచుతుంది. ఇంకా స్వీట్స్ దాని గురించి మనం చెప్పక్కర్లేదు, అది అందరికీ తెలిసిందే. స్వీట్స్ తీసుకోవడం తగ్గించేయాలి. ఏదో వారానికి ఒకసారి ఒక స్వీట్ తిన్నామా దానివల్ల ఏమైపోదు, కానీ రెగ్యులర్గా మనం అవి చేయకూడదు. ఇంకా ఫ్రూట్స్ విషయానికి వస్తే మితంగా ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చు. బనానా కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్, ఎందుకంటే దాంట్లో ప్యూర్లీ కార్బోహైడ్రేట్ ఉంటుంది కాబట్టి. మిగతా ఫ్రూట్స్ అంతా కూడా మితంగా తీసుకోవచ్చు. ఇవి కూడా మనం భోజనం చేసిన వెంటనే తీసుకోకూడదు. గ్యాప్లో అల్పాహారం టైమింగ్స్లో అంటే 11 గంటలకు కానీ సాయంత్రం 5 గంటలకు కానీ ఇట్లా గ్యాప్ టైమింగ్స్లో మాత్రం ఈ ఫ్రూట్స్ తీసుకుంటే బెటర్. భోజనం తిన్న వెంటనే మళ్ళీ ఫ్రూట్ తింటే షుగర్ లెవెల్స్ ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ ఆహారం ఇది కంప్లీట్ అయిన తర్వాత ఒకటి, రెండోది వ్యాయామం. సో మినిమం బాడీ ఎక్సర్సైజ్ అనేది షుగర్ కంట్రోల్లో చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ వ్యాయామం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మనకి షుగర్ వల్ల కలిగే డ్యామేజ్ని తగ్గిస్తుంది. తీసుకోవాల్సిన ఆహార జాగ్రత్తలు ఏంటంటే షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళు కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలని తక్కువగా తీసుకోవాలి, ఎస్పెషలీ వైట్ రైస్. ఈ వైట్ రైస్ అనేది షుగర్ని బాగా పెంచుతుంది. సో దాన్ని తగ్గించి దాని ప్లేస్లో మనకి స్టమక్ ఫుల్ అవ్వాలంటే ఆహారానికి ముందు కూరగాయలు, తినగలిగిన కూరగాయలు, కీర దోసకాయ కానీ, క్యారెట్ కానీ, ముల్లంగి కానీ, బెండకాయ, దొండకాయ ఇలాగా తినగలిగిన కూరగాయలు కొంచెం తినేసి పొట్ట నిండిన తర్వాత ఫుడ్ మొదలు పెడితే మనకి కన్వీనియంట్గా ఉంటుంది. అంటే ఆహారం వైట్ రైస్ తక్కువ తీసుకుంటాం అన్నమాట. లార్జ్ మీల్స్ తీసుకోవడం అనేది తగ్గించాలి. అంటే ఒకేసారి ఎక్కువ మోతాదులో ఫుడ్ తీసుకోకూడదు, కొంచెం కొంచెంగా ఇంటర్వెల్స్లో తీసుకోవచ్చు. 2-3 గంటలకి కొంచెం కొంచెంగా తింటూ ఉంటే షుగర్ లెవెల్ ఒక కాన్స్టెంట్ లెవెల్లో మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఫుడ్ ఒకేసారి గ్యాప్ ఇచ్చి, బాగా గ్యాప్ ఇచ్చి ఒకేసారి ఎక్కువ తీసుకున్నందువల్ల షుగర్ లెవెల్ బాగా పెరిగి మనకి అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి.